ఎన్నికల నిర్వహణకు వినియోగిస్తున్న ఈ.వీ.ఎంలు అత్యంత సురక్షితం. వచ్చే పార్లమెంట్ ఎన్నికల దృష్ట్యా సోమవారం ఉదయం ఐడిఓసిలోని రూమ్ నంబర్ 10లో ఈవీఎం, వీవీప్యాడ్లు ప్రదర్శనను అదనపు కలెక్టర్ లోకల్ బాడీస్ సంచిత్ గంగ్వార్, అదనపు కలెక్టర్ రెవెన్యూ ఎస్ తిరుపతిరావు ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభోత్సవం చేశారు. ప్రజాప్రతినిధులు నమూనా ఓటును వినియోగించి తాము వేసిన అభ్యర్థికే ఓటు పడిందా లేదా అని నిర్ధారించుకున్నారు.
ఇట్లా ఇట్లా.
ఏ సింబల్ అందులో చూసుకోండి మళ్ళీ. అంతే అంతే. అది దానికోసమే ఇప్పుడు ఇది. మీరు నొక్కిన క్యాండిడేట్ పడుతున్నాయా లేదా?
అన్ని నెంబర్ రాసుకున్నాయి, కేవలం అకౌంట్ రాలేదు.